మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు పసునూరి దయాకర్ గారు, గౌరవ సహచర శాసనసభ్యులు పెద్దలు ఆరూరి రమేష్ గారు, ఆత్మీయ సోదరులు నన్నపునేని నరేందర్ గారు, సోదరులు ధర్మారెడ్డి గారు కూడా పాల్గొంటున్నారు. వీళ్ళందరూ కూడా అన్ని విషయాలపై మాట్లాడతారు. దయచేసి మీరందరూ కూడా మేము మాట్లాడే వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తొండి సంజయ్ చారిత్రాత్మకమైనటువంటి వరంగల్ నగరానికి వచ్చి తొండి మాటలు మాట్లాడుతూ, తొండి కథలు చేస్తూ ఈరోజు మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ మత రాజకీయాలు చేయాలనే ఈ నూతన సంవత్సరంలో శ్రీకారం చుట్టడం జరిగింది. అయ్యా బీజేపీ నాయకులారా, తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు మీరు అందరు ఎక్కడ పన్నారు? తెలంగాణ కోసము ఆనాటి ఉద్యమ నేత నేటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రాణత్యాగం చేసి, ప్రాణత్యాగానికి సిద్ధమై తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మీరు అందరు ఎక్కడున్నారు నాయన? రాజీనామాల ద్వారానే రాష్ట్రం వస్తుందని చెప్పి మేమందరం రాజీనామా చేస్తే అప్పుడున్నటువంటి మీ శాసనసభ్యులు, అప్పుడు మాతో ఉండే కిషన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఈ తొండి సంజయ్ ఎక్కడున్నాడు? మా అందరినీ కూడా అనేక సందర్భాలలో ఆనాటి మా సహచర శాసనసభ్యులు కేటీ రామారావు గారిని అకారణంగా అరెస్ట్ చేసి వరంగల్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు సంజయ్ గారు? ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు గత 6 సంవత్సరాల నుంచి ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, మరోవైపు గత కొన్ని ఏండ్ల నుంచి అనేక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు ఒక పరిష్కారం దిశగా అనేక సంస్కరణలు తీసుకొస్తుంటే ఈరోజు తొండి మాటలు మాట్లాడుకుంటా, తొండి కథలు చేసుకుంటా, బురద జల్లే కార్యక్రమాలు, నీది నోరా మోరా? మా ఉద్యమ నాయకుడిని ఏమంటావు? ఈరోజు కేసీఆర్ గారిని కానీ, అసలు నీకు జయశంకర్ గారు చేసినటువంటి వాస్తవాలు తెలుసా? తెలంగాణ కోసం జయశంకర్ గారు చేసినటువంటి త్యాగాలు తెలుసా? తుది శ్వాస వరకు కూడా వారి జీవితాంతం కూడా తెలంగాణ కోసం తప్పించి తుది శ్వాస వరకు కూడా తెలంగాణ రావాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ మాలాంటి వాళ్ళందరినీ కూడా ఉద్యమ స్ఫూర్తి రగిలించి ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్పంచుకొని చివరికి తనకున్నటువంటి ఆస్తులు కూడా బడులకు గుళ్ళకు ఇచ్చి ఈరోజు తన తాతలు ముత్తాతలు ఉన్నటువంటి గోరీల గాడ కూడా నివాళులు అర్పించకుండా చేస్తున్నటువంటి వారికి బీజేపీ నాయకులు వత్తాసు పలుకుతూ చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారు. అయ్యా తొండి సంజయ్ గారు, నిన్ను గల్లీ నుంచి ఢిల్లీ పంపించిండ్రు. ఢిల్లీ నుంచి ఏం తెచ్చినావు నాయనా? ఒక్క పైసా అయినా తీసుకొచ్చినావా? నువ్వు కరీంనగర్ పోయేటువంటి నేషనల్ హైవేను బాగు చేసినావా? నిధులు తీసుకొచ్చినావా? ఈరోజు పునర్విభజన చట్టంలో మాకు రావాల్సినటువంటి కాజ్పేటకు దక్కవలసినటువంటి రైల్వేకు సంబంధించినది ఏమైనా తీసుకొచ్చినావా? లేక బయ్యారం నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసము బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కావాలంటే చేసినావా? దేశంలోనే ఒక మెగా టెక్స్టైల్ పార్క్ వేలాది మందికి నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా గౌరవ మంత్రి కేటీ రామారావు గారు అక్కడ టెక్స్టైల్ పార్క్ చేస్తే దానికి ఏమైనా నిధులు ఇచ్చినావా? నీతి ఆయోగ్ చెప్పినటువంటి మిషన్ కాకతీయకు ఒక పైసా ఇచ్చినావా? మిషన్ భగీరథకు ఒక పైసా ఇచ్చినావా? ప్రపంచంలో అతిపెద్ద ప్రాజెక్ట్ అయినట్టు కాళేశ్వరంకి ఏమైనా ఇది చేసినావా? దాన్ని ఏమైనా జాతీయ హోదాకి ఏమైనా ప్రకటించినవా? ఎందుకు ఈ చిల్లర మాటలు మాట్లాడుతున్నావు? ఈ వరంగల్ గడ్డ నుంచి మేము హెచ్చరిస్తున్నాం, మా ఉద్యమ నాయకుడు మా ప్రియతమ నేత కేసీఆర్ పైన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినావో ఇది ఓరుగల్లు కాదు పోరుగాళ్ళు బిడ్డ. బీజేపీ నాయకులారా ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీకు ఎన్నికలు వస్తే చార్మినార్ గుర్తొస్తుంది, జామా మసీదు గుర్తొస్తుంది, కాళీమాత గుడి గుర్తొస్తుంది, ఇక్కడికి వచ్చి భద్రకాళి గుర్తొస్తుంది, ఇక్కడ వచ్చి మండి బజార్ గుర్తొస్తుంది. నువ్వు ఎక్కడ పడ్డావు ఈ వరదలు వచ్చినప్పుడు? కరోనా కష్టకాలంలో ఎక్కడున్నావు? ఈరోజు కేంద్రం నుంచి ఏమైనా ఇచ్చినావా? మా ముఖ్యమంత్రి గారు వలస కూలీలకు కూడా, దేశంలో ఉన్నటువంటి అనేక వలస కూలీలకు కూడా ఆకలితో అలమటించొద్దని చెప్పి 1500తో పాటు బియ్యాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలే కాదు దేశంలో ఉన్నటువంటి వలస కూలీలందరికీ గుర్తున్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలోనే అత్యధికంగా వర్షపాతం వచ్చి ఇక్కడ వరదలు వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే నువ్వు నీకు వత్తాసు పలికేటువంటి బీజేపీ నాయకులు ఎక్కడున్నారు? మేమందరం కూడా వరదల్లో ప్రజలను ఆదుకున్నాం, వారికి అండగా ఉన్నాం. అనేక మ్యారేజాలు తీసుకొచ్చి వారందరికీ కూడా షెల్టర్ ఇచ్చి వారికి భరోసా కల్పించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కరోనా కష్టకాలంలో ప్రభుత్వమే కాదు, స్వచ్ఛంద సంస్థలు కూడా ఆదుకోవాలి. బాధ్యత ఉండే ప్రజాప్రతినిధులు కూడా మీరు ప్రజాక్షేత్రం ఉండాలని చెప్పి ఒకే ఒక్క మాట మా కేసీఆర్ గారు పిలిపిస్తే మేమందరం కూడా ఎవరి నియోజకవర్గం వాళ్ళు స్వచ్ఛందంగా కలిసి వచ్చిన వాళ్ళతో కలుపుకొని ఈరోజు నా నియోజకవర్గంలో 37,000 మందికి మరి నిత్యావసర వస్తువులు పంపించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మా పైన బురద జల్లే కార్యక్రమం చేస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరోసారి హెచ్చరిస్తున్నాం, ఈ ఓరుగల్లు పోరుగల్లు లాంటిది ఇక్కడ పుట్టినటువంటి మరి జయశంకర్ గారి విషయానికి వచ్చినా కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆహర్నిశలు తప్పించి మరి తెలంగాణను సాధించినటువంటి మా అధినేత కేసీఆర్ గారిని ఏమైనా అంటే నాలుకే చీర్చేస్తాం బిడ్డ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఈ తొండి మాటలు చేయకు బండి సంజయ్. మరి ఖచ్చితంగా ఏదైనా ఉంటే నీకు ఎన్నికలలో గెలవాలంటే, నీ పార్టీ అభ్యర్థులు గెలవాలంటే ఈరోజు ఈ నగరానికి అభివృద్ధి తీసుకొని రా. నువ్వు పెట్టింది ఎంత? మేము లక్షల కోట్లు ఇస్తే వందల కోట్లు ఏ సాయం కూడా చేయనేటువంటి పరిస్థితి మీది. కేవలం కూడా నుంచే మాకు 230 కోట్ల అభివృద్ధి పనులు చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియస్తున్నాం. ఈరోజు మాది చారిత్రాత్మకమైన నగరం, వేల సంవత్సరాల చరిత్ర దీనికి ఉన్నది, అందుకే హెరిటేజ్ సిటీగా వచ్చింది. నువ్వు చేసిన గొప్పతనం ఏం లేదు. ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే రామప్పకు తీసుకొని రా, వరల్డ్ హెరిటేజ్ సెంటర్గా తీసుకొని రా. అంతేగాని ఈరోజు కాజీపేట జంక్షన్ డివిజన్ స్థాయిగా తీసుకొని రా, కాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ తీసుకొని రా, కాజీపేటకు వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని తీసుకొని రా. చివరికి నువ్వు తీసుకొచ్చింది ఏంది? ఈరోజు 50 ఎకరాలంటే 50 ఇచ్చినాం. ఈరోజు మళ్ళీ ఇంకా 160 ఎకరాల స్థలం కావాలంటే ఈరోజు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ నుంచి తీసుకొచ్చి మరి మీకు అప్పచెప్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్, మీరు తీసుకురండి, కోచ్ ఫ్యాక్టరీ తీసుకురండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి స్కీమ్స్ తీసుకురండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు మాకు ఇవ్వండి, అప్పుడు ప్రజాక్షేత్రంలో పోదాము, ప్రజలు మెచ్చుకుంటారు తప్ప నువ్వు తొండి మాటలు, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కూతలు కూస్తే మాత్రము ఓరుగల్లో పుట్టినటువంటి మేము ఖచ్చితంగా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు కబ్జాకోర్లు మీరు, ఈరోజు మీ పార్టీ ఆఫీసు సర్వే నెంబర్ 970లో 978లో మీ పార్టీ స్థలం కోసం కొనాలన్నప్పుడు ఆ నిధులు ఎవరు దుర్వినియోగం చేసుకున్నారు, ఎవరు పర్సనల్గా వాడుకున్నారు, ఆ స్థలం అంతా ఏమైంది ప్రజలకు తెలుసు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు నీతి నిజాయితీ నిబద్ధతతోనే ఆనాటి ఉద్యమ నేత నేటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పనిచేస్తున్నారు. మా ఉద్యమ నేత జోలికి వస్తే మాత్రము ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మా సహచర శాసనసభ్యులు ధర్మారెడ్డి,
ఒకటి మీకు బహిరంగ సవాల్ కూడా చేశారు. భద్రకాళి అమ్మవారి సాక్షిగా 196 కోట్ల నిధులకు సంబంధించి బహిరంగ చర్చకు సిద్ధమా? భద్రకాళి అమ్మవారి సాక్షిగా సవాల్ చేసి.
ఎన్నికల సమయం వస్తే వాళ్ళకు గుళ్ళు గుర్తొస్తాయి, పవిత్ర గ్రంథాలు బైబిళ్ళు గుర్తొస్తాయి, అదేవిధంగా ఖురాన్లు గుర్తొస్తాయి, భగవద్గీతలు గుర్తొస్తాయి, గుళ్ళు గుర్తొస్తాయి, రెచ్చగొట్టేదానికి మసీదులు గుర్తొస్తాయి, ముస్లిం ఏరియాస్ గుర్తొస్తాయి. కానీ ఒక భక్తునిగా అన్ని మతాలను గౌరవిస్తూ బైబుల్ ఉన్నటువంటి సారాంశాన్ని తెలిసిన వ్యక్తిగా, భగవద్గీతలో సారాంశం తెలిసిన వ్యక్తిగా, ఖురాన్లో తెలిసినటువంటి సారాంశం తెలిసిన వ్యక్తిగా అన్ని ప్రార్థనలను గౌరవిస్తాం. ఇక వీళ్ళు చెప్తే నేను భద్రకాళి గుడికి పోవాలని కాదు, ఖచ్చితంగా శుక్రవారం శుక్రవారం వెళ్తాము. ఖచ్చితంగా అన్ని ప్రార్థన మందిరాల్లో మరి ప్రశాంతత కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం ప్రార్థిస్తాం తప్ప ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి మత విశ్వేదనను రెచ్చగొట్టే విధంగా మేము చెయ్యంగాక చేయము. ప్రజల పక్షం ఉంటాం, ప్రజల సంక్షేమం కోసం ఇది చేస్తాం, ప్రజా సమస్యలను తెలుసుకొని పరిష్కరించే వరకు కూడా ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా సందర్భంగా తెలుస్తుంది.
కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి నిధులతోనే వరంగల్ అభివృద్ధి చేస్తున్నారు. ఇంతవరకు కూడా అసలు కేంద్రం నిధులు లేకుండా ఎంతవరకు అభివృద్ధి చేశారని శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు.
గత 6 నెలల నుంచి 6 ఏళ్ళ నుంచి ఈ నగరానికి 1126 కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కేవలం స్థానికంగా ఉన్నటువంటి కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచే 230 కోట్లు ఇచ్చేసినాం. నువ్వు తీసుకొచ్చింది ఎంత? 196 కోట్లు. అంటే మా స్థానిక సంస్థ మా కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ కన్నా తక్కువ మీ నిధులు. మేము కట్టింది కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో కట్టింది వేల కోట్లలో, నువ్వు ఇచ్చింది పదుల సంఖ్యలో. కాబట్టి మాకు పోలిక లేదు. ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా, ఎన్నికలంటే టీఆర్ఎస్ భయం అస్సలకే లేదు. ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి రాజీనామాలు మా అధినేత వందల సార్లు చేసి తిరిగి గెలిచిండ్రు. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మున్సిపల్ కార్పొరేషన్ పైన గులాబీ జెండా ఎగరేయటం ఖాయం, ఖాయం, ఖాయం. ఇప్పుడు మా ధర్మారెడ్డి గారు శాసన ఇటు వస్తావా? ఇటు రా, ఇటు రావే, ఇటు రా, నువ్వు ఇటు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఈరోజు.